హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న ప్రశ్నలకు, ఆ ప్రశ్నలు ఏవైనా కావచ్చండి, మీ సిచ్యువేషన్ తగినట్టు మీరు తీసుకోవచ్చు. అది జాబ్ గురించి అయినా, కెరీర్ గురించి అయినా, రిలేషన్షిప్ గురించి అయినా, హెల్త్ గురించి అయినా, దేని గురించి అయినా సరే మీరు ఏదైతే అనుకుంటారో అది జరుగుతుందా లేదా అనేది నేను పెండిలం రీడింగ్ ద్వారా చూస్తానండి. కావాలని మీరు పైన నా హ్యాండ్ని చెక్ చేసుకోవచ్చండి, నేనేమి కదపను అనమాట. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీ నుంచి ఆన్సర్ ఏమొస్తుంది? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీ నుంచి వచ్చే ఆన్సర్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ ఎనర్జీతో సహా చూపించండి యూనివర్స్, మీ ఎనర్జీస్ని చూపించండి, మీ ఎనర్జీస్ని చూపించండి యూనివర్స్. మీ ఎనర్జీస్ ప్రకారం ఇక్కడ ఎస్ అని వస్తుందండి, ఎస్ వస్తుంది, మనకి రౌండ్గానే తిరుగుతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో దానికి ఎస్ అండి, ఎస్ అని చూపిస్తుంది. ఎనర్జీస్ ద్వారా చూపించండి యూనివర్స్, ఎనర్జీస్ ద్వారా చూపించండి. మళ్ళీ మీ పొజిషన్లోకి రండి, మళ్ళీ మీ పొజిషన్లోకి చూడండి, ఎస్ అనే వస్తుంది. రౌండ్ తిరిగి మళ్ళీ ఎస్ అనే వస్తుందండి. ఇది మీరు అనుకునే ప్రశ్నకి, మీ మనసులో ఉన్న ప్రశ్నకి వచ్చిన ఆన్సర్ అనమాట. నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూద్దామండి. రెండో క్వశ్చన్కి మీ నుంచి మీ అంటే ఈ పెండిలం ద్వారా ఏం చెప్తుంది యూనివర్స్ అనేది చూద్దాము. సెకండ్ క్వశ్చన్ చూడాలనుకుంటున్నాను. సెకండ్ క్వశ్చన్కి యూనివర్స్ నుంచి వచ్చే ఆన్సర్ అండి, నేను ఇక్కడ పెడుతున్నాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి ఆన్సర్ ఏంటి, ఏదైనా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న ప్రశ్నకి ఆన్సర్ మీ నుంచి ఏ ఆన్సర్ రాబోతుంది? నో అని చూపిస్తుందండి, నో అని చూపిస్తుంది. ఎనర్జీస్ని చూపించండి యూనివర్స్, ఎనర్జీస్ని చూపించండి. నో అనేసి చూపిస్తుందండి, ఎనర్జీస్ని చూపించండి యూనివర్స్. రివర్స్లో తిరుగుతుందండి, నో అని చూపిస్తుంది, రివర్స్లో తిరుగుతుంది అనమాట. మీ పొజిషన్కి రండి, మళ్ళీ మీ పొజిషన్కి రండి. నో అనే చూపిస్తుందండి పొజిషన్లో. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.